సీసీ కెమెరాలు Jagtial ప్రభుత్వ ఉన్నత పాఠశాల లోపల ఫస్ట్ పురాణిపేట స్కూల్లో మరి పూర్వ విద్యార్థి అయినటువంటి శ్రీధర గణపతి శర్మ గారు దాదాపు 1 లక్ష రూపాయల ఇన్వెస్ట్మెంట్ చేసి వాటిని సీసీ కెమెరాలు ఏర్పరిచారు. వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ID కార్డ్స్, బెల్టులు తయారు చేయించడానికి సుమారుగా ఒక 25,000 రూపాయల బడ్జెట్ అయింది. మరి ఇట్టి బడ్జెట్కు ఒక ఇద్దరు దాతలు మరి నేను అడగగానే ముందుకొచ్చి వాళ్ళ అమ్మ నాన్నగారి పేరు మీద సహృదయంతో ఒక 10,000 రూపాయలు సహాయం చేసినటువంటి గర్పల్లి సంపత్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మా విద్యార్థి తండ్రి సార్ సురేష్ అని అడగగానే పాంటేలా ఉంటుంది సార్ టవర్ దగ్గర, అడగగానే 5,000 రూపాయలు డొనేట్ చేసిండు సార్. వారిని కూడా సభ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి మేము అడగగానే ఇదే కాదు ఇంకా ఇంకా వేటికైనా కూడా పిల్లల అభ్యున్నతి కొరకు మేము ముందుంటామని చెప్పి మా దాతలైనటువంటి వాళ్ళు, అంటే వాళ్ళను దాతలని అనకూడదు, నా బంధువులు, నా మిత్రులు, నా తమ్ముళ్ళు నేను అడగగానే
చేసి పిల్లలందరికీ అందజేస్తున్నటువంటి Vasavi trust founder, AVOPA Jagtial town president చదవడం మీ అందరి అదృష్టం. ఎందుకంటే పురాణ్పేట్ పాఠశాల అంటేనే పేరులోనే ఉంది పి అనేది. పి అంటే పాజిటివ్ వైబ్రేషన్స్. ఈ పాఠశాలకు వచ్చినటువంటి పిల్లలు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, ఎవరు సంఘ సేవ చేసే వాళ్ళు కానీ, సమాజ సేవకులు కానీ ఇక్కడికి వచ్చిర్రంటేనే ఒక అందరి లోపల పాజిటివ్ వైబ్రేషన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. పాఠశాలకు ఏదో చేయాలి, ఈ పాఠశాలకు ఏదో రకంగా ఉపయోగపడాలి, అదే కోణంలో నడుస్తూ ఉంది. దీని అందరికీ కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన చంద్రశేఖర్ గారు. అలాగే మీకు ఇంకో అదృష్టం ఏంటంటే ఒక డైనమిక్ హెడ్ మాస్టర్ గారు రావడం జరిగింది మన పాఠశాలకి, తిరుపతి సార్ గారు. పాఠశాల యొక్క అదృష్టం ఎలా పండుతుందంటే రోజు రోజుకి టీచర్స్, గతం లోపల మేము పనిచేసినప్పుడు ప్రతి సబ్జెక్ట్ ఒక టీచరే ఉండేది. మరి ఇప్పుడు ప్రతి సబ్జెక్ట్కి ఇద్దరు టీచర్లు దాదాపు DO sir గారి యొక్క సహాయంతో, సహకారంతో ప్రతి సబ్జెక్ట్కి డబుల్ టీచర్స్ రావడం జరిగింది. అలాగే ఈ అందరికీ ఒక మెయిన్ పిల్లర్ లాంటి తిరుపతి సార్ గారు ఇంకా పాఠశాల ముందుకు తీసుకెళ్తూ ఖచ్చితంగా పాఠశాల జిల్లాలోనే ఇప్పటికీ ఆల్రెడీ మొదటి స్థానంలో ఉంది పేరు లోపల, ఇంకా కూడా ఈ కీర్తి ఇంకా కొనసాగించి ఫ్యూచర్ లోపల ఇంకా మంచి పేరు రావాలని కోరుకుంటూ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ముఖ్య వ్యక్తి అయిన చందు సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒకానొక సందర్భంలో చందు సార్ మాట్లాడుతున్నప్పుడు, అన్న మీరు ఇంగ్లీష్ టీచర్ కదా, ఆల్రెడీ ఇంగ్లీష్ రైటర్ కదా, పిల్లలకు ఉపయోగపడే విధంగా బుక్స్ ఉన్నాయి అంటే ఎంతమంది ఉన్నారన్న అంటే 250 మెంబర్స్ ఉన్నారన్న. ఎన్ని ఇచ్చినా సరిపోతుందంటే కాదన్న మొత్తం ఇచ్చేసాను, 250 members 1 week 10 days పంపించడం జరిగింది. సో ఇక్కడ ఇంగ్లీష్ విషయానికి వస్తే ఇంగ్లీష్ అనేది ఇంటర్నేషనల్ లాంగ్వేజ్, ఆ విషయం అందరికీ తెలుసు. ఇంకొకటి ఏంటంటే ఏ భాష అయినా కానీ కమ్యూనికేషన్ కొరకు మాత్రమే వాడుకోవాలి. ఎదురు వ్యక్తి నేను మాట్లాడుతున్నప్పుడు లేకపోతే ఇంకొక వ్యక్తి మనం మాట్లాడుతున్నప్పుడు అందులో గ్రామర్ మిస్టేక్స్ ఏమైనా ఉంటే మనం డైజెస్ట్ చేసుకోవాలని వాళ్ళతో చెప్పద్దు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు మీకు భాష చెప్పట్లేదు, ఒక విషయాన్ని మీకు ట్రాన్స్లేట్ చేస్తున్నారు, విషయాన్ని మీకు ట్రాన్స్లేట్ చేస్తున్నారు. మీరు దానిలో సారాంశాన్ని మాత్రమే గ్రహించాలి. గ్రామర్ మిస్టేక్స్ ఉంటే మీరు అండర్లైన్ చేసుకుని మీరు వ్యక్తిగతంగా చూసుకోవాలి. సో ఇక్కడ ఈ విషయానికి వస్తే నేను ఇప్పటివరకు ఇలాంటి బుక్స్ ఒక అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ బుక్స్ ఒక 15 బుక్స్ ఆల్ ఓవర్ స్టేట్ మార్కెట్లో ఉండడం జరిగింది. మీరు తెలంగాణలోని హైదరాబాద్లో పెద్ద పెద్ద బుక్ స్టాళ్ళకు పోతే ఖచ్చితంగా పబ్బ శ్రీనివాస్ అనే పేరుతోనే, రైస్ పబ్లికేషన్స్ పేరుతో ఒక 15 బుక్స్ స్టేట్ మార్కెట్లో ఉంటాయి. దీని వాల్యూ 50 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా ఇలాంటివి ఒక 15 బుక్స్ మార్కెట్లో ఉంటాయి. మొదటి బుక్ గతంలో ఇవ్వడం జరిగింది, రెండో బుక్ ఇస్తున్నాను. దీన్ని మీరు ఏ విధంగా ఉపయోగించుకోండి, ఇందులో ఒక 88 టాపిక్స్ ఉంటాయి, 88 టాపిక్స్ ఉంటాయి. 88 టాపిక్స్ సంబంధించి 2600 పదాలు ఉంటాయి. మామూలుగా ఏదైతే మనం డైలీ లాంగ్వేజ్లో డైలీ లైఫ్లో వాడే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మాత్రం.
ఇంతకంటే ముందు పూర్వం నేను ఓల్డ్ హై స్కూల్లో చేసినప్పుడు అక్కడ దాతల నుంచి సేకరించి కొన్ని కార్యక్రమాలు మాత్రమే చేసినాం. ఇక్కడ DO గారి సహకారంతో ఈ పట్టణంలో ఉన్న పారిశ్రామికవేత్తలతో మరియు దాతలతో ఈ పాఠశాల అభివృద్ధి పథంలో నడిపించడానికి నా శాయశక్తిలా కృషి చేస్తానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. నా నుండి ఈ విద్యార్థులకి ఎంత, నేనైతే ఒకటే సిద్ధాంతం మీద పనిచేస్తా సార్. నేను పిల్లలకు సర్వీస్ చేస్తే నా పిల్లలకు భగవంతుడు సర్వీస్ చేస్తాడు. ఆ సిస్టంతోని ఇన్ని సంవత్సరాలుగా స్కూల్ అసిస్టెంట్గా కానీ ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా కానీ నేను పనిచేసిన చోటల్లా బాధ్యతాయుతంగా వర్క్ చేసిన, ఇక ముందు కూడా అట్లాగే వర్క్ చేస్తానని.
చాలా పాఠశాలలకు అందించడం జరిగింది. అందులో మనకు కూడా, మన పాఠశాలకు కూడా అందించడానికి శ్రీనివాస్ గారు గొప్ప మనసుతో విద్యార్థులకు నాణ్యమైన విద్యలో ఒక భాగంగా విద్యార్థులకు అందజేయాలనే ఉద్దేశంతో ఎట్లయితే 30 డేస్లో మనం ఇంగ్లీష్ అనేది ఎట్లయితే నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తామో స్పోకెన్ ఇంగ్లీష్ దానిలాగానే ఈ బుక్ను కూడా చాలా చక్కగా తయారు చేయడం జరిగింది. మీకు సుపరిచితులు, రెగ్యులర్గా స్వీట్స్ కానీ ఏదైనా పాఠశాలకు అవసరాలను ఇమీడియట్లీగా ఇచ్చే హరికృష్ణ గారు వేదికకి ఇప్పుడే రావడం జరిగింది. అదేవిధంగా సీసీ కెమెరాలకు సంబంధించి మన గణపతి శర్మ గారు వేదిక మీద ఉన్నారు. అదేవిధంగా ఇంగ్లీషు బుక్స్కు సంబంధించి ఆల్రెడీ మీకు 250 బుక్స్ ఏవైతే ఉన్నాయో శ్రీనివాస్ గారు అందించడం జరిగింది. వారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే విద్యార్థికి ఒక చిన్న సహాయం అందిన విద్యార్థి యొక్క విద్యలో ఒక మలుపురాయిలాగా మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గతంలో ఫెసిలిటీస్ లేకుండా ఇబ్బంది పడ్డ సందర్భాలు, కానీ ఈరోజు అన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ మనం చేయాల్సింది ఏంటంటే బాగా చదువుకోవాలా. మనకు డిజిటల్ ఎడ్యుకేషన్ IFB panels ద్వారా కూడా విద్యను అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి గమనించాల్సింది ఏంటంటే ప్రాక్టికల్గా మనకు విద్యను అందిస్తున్న టీచర్లు ఉన్నారు. వారు చెప్పేది తప్పకుండా తూచ తప్పకుండా జాగ్రత్తగా నేర్చుకోవడం వల్ల ఏంటంటే మీరు భవిష్యత్తులో మంచి పౌరులుగా, అదేవిధంగా గొప్ప వ్యక్తులుగా సర్వీస్ చేసే యోగ్యతను కలిగి ఉంటారు. కాబట్టి క్లాస్ రూమ్ నుండే విద్యార్థి క్లాస్ రూమ్లోనే ఒక గోల్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ గోల్లో చేరడానికి మనం చేయాల్సిన ప్రణాళికను కూడా మనం సిద్ధం చేసుకొని ఆ దిశగా ముందుకెళ్తే తప్పకుండా మనం ఆ గోల్ను రీచ్ కాగలం. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం మంచిగా చదువుకోవడం, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. మనకు కావాల్సింది ఏంది? చదువుకోవడం ఒక్కటే. ఆ చదువుకునే క్రమంలో అవసరమైతే అవుతుంది. కానీ మంచి బుక్ చదవడం ఎంత గొప్ప విషయం అంటే ఈ పుస్తకాన్ని కూడా జాగ్రత్తగా బాగా చదివి ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా విద్యార్థులు అర్థం చేసుకునే విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీకు ఆ టై బెల్ట్లు ఏవైతే ఉన్నాయో జనరల్గా ఎట్లుంటుందంటే క్లాస్ రాస్తారు, వీళ్ళు క్లాస్ రాయలేదు ఏందని నాకు డౌట్ వచ్చి అడిగితే వీళ్ళు 6th నుంచి 10th class వరకు ఇక్కడే ఉంటారు కాబట్టి ఆ అడ్మిషన్ నంబర్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఈజీగా ఐడెంటిఫై చేస్తారనే ఉద్దేశంతో ఏ వస్తువు అయినా చిన్న వస్తువు కూడా చాలా విలువగా భావిస్తే దాని విలువ పెరుగుతుంది తప్ప మీరు ఏదో మాకు ఫ్రీగా ఇచ్చారనే ఆలోచనలో ఇంకా రావద్దు. ఎప్పుడైనా ఆ బెల్ట్ కావచ్చు, ఆ టై కావచ్చు, అది కూడా చాలా విలువైనదిగా భావిస్తే 10th వరకు కూడా జాగ్రత్త కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఆ దిశగా ప్రయత్నం చేసి మీరు సమాజంలో గొప్పవాళ్ళైనప్పుడు మీ తల్లిదండ్రులు తలెత్తుకొని మాట్లాడే పరిస్థితికి వస్తారు. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి మీ తల్లిదండ్రులు తల ఎత్తుకొని ఉండే విధంగా ఉంటారా, తల దించుకునే విధంగా ఉంటారా? తల ఎత్తుకొని ఉండాలంటే ఖచ్చితంగా ఒక ప్రణాళికబద్ధంగా చదవాలా. మనం ఎంచుకున్న గోల్ను మనం ఖచ్చితంగా సాధించే విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఆ దిశగా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఆల్ the best అందరికీ.
కూడా కృష్ణ సార్ డయాస్ మీదకి రావాలి. గణపతి శర్మ గారు రండి, పట్టుకోండి, రండి డయాస్ మీదకి రండి. మన టీచర్స్ రండి అమ్మ అందరు. ట్యాగ్ వేసుకో బిడ్డ. Okay good. Belt, ఆ బెల్ట్ రిమూవ్ అయ్యి అది పాత స్కూల్ తీసేయి. వీళ్ళ ఫాదరే సార్. నిలబడరా అక్కడ, ఇక్కడ నిలబడు. Okay right. Niharika come on dash. Moksha ఫాస్ట్గా. నెక్స్ట్ ఇది మోక్ష. నెక్స్ట్ సహనా 7. మీరు అటు సంపత్. నెక్స్ట్ సహనా 7 7 సహనా. పెద్ద బుక్ లేదు వాళ్ళకి. సహనా ఇగో నెక్స్ట్ సబిత 8th class తొందర.
Harsha 9th class, quick. Ninth ఉంటుంది, నైన్త్ బుక్ ఉంటుంది. తీసుకో సార్, హెడ్ మాస్టర్ తీసుకో. అమిత్రా 7th, తొందర. మరి ఒక్క నిమిషం, ఇక ఇది రేకి మొన్న జిల్లా స్థాయిలో కూడా ప్రశంస కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. దానికి ఉత్తమ విద్యాధికారి గారు, ఇటువంటి విద్యాధికారి గారు మనకు ఉండడం నిజంగా మనం చేసుకున్న అదృష్టం. మరి ఇట్టి కార్యక్రమం ఈ ప్లేస్లో నిర్వహించుకోవడానికి కొరకు సహకరించిన తమ్ముడు, ఎందుకంటే డయాస్ కట్టి అసలు ఎక్కడ డయాస్ లేకపో సార్, అడగగానే డబ్బులు పంపించి డయాస్ నిర్మాణానికి కృషి చేసిండు. మరి వాడు పూర్వ విద్యార్థి సార్ గణపతి శర్మ అని, వృత్తి సీసీ కెమెరాలు చేస్తుంటారు. అడగగానే దాదాపు ఇప్పుడు ఆల్రెడీ ఇన్స్టాల్ 8 చేసిండ్రు, ఇంకొక 4 ఫిట్ చేసే ఉంది. దాదాపు more than 1 lakh estimation sir. Next ఒక 10 నిమిషాలు క్లాప్స్. హలో, ఒక నిమిషం. నెక్స్ట్ మరి మా తమ్ముడు అడ్వకేట్, మరి మన పాఠశాలకు 15th August 26 జనవరికి మీకు స్వీట్స్ పంపిణీ దాత అయినటువంటి మా తమ్ముడు రేపల్లి హరికృష్ణ పాఠశాలలో చదువుతూ, మన పాఠశాలలో చదివిస్తూ, మన పాఠశాలకు సహాయం అడగగానే చేసినటువంటి సురేష్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. కష్టం అంటే తెలిసిన వాడు కనుక. ఇది దివసం పక్కన పెట్టి తొందర తొందర. అయ్యో చిన్న పొరపాటు, అంటే సహజమైనటువంటి పొరపాటు. ఎవరో ఒక 10 minutes ఆగి కాల్ చేస్తారు. అందరూ రండి, మన స్టాఫ్ అందరూ రండి.
అలాగే విజయ క్లాప్స్. అలాగే విజయలక్ష్మి మేడం గారు అంటే TELUGU బోధించడం ఎంత చూడండి, అందరికి ఆప్యాయత. మరి మరి అలాగే రంగాల్లో ఉన్నవాడు, అందరి వాడు, పిల్లల్లో పిల్లలు అవుతాడు, పెద్దల్లో పెద్దలు అవుతాడు సార్. అలాగే మన మురళీ సార్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. గారిని, మంజుల మేడం గారిని, మన గౌరవనీయులు ప్రధానోపాధ్యాయులు గారిని ఇప్పుడు మనందరం కలిసి సత్కరి విద్యార్థులు.